హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను సొరకాయ పచ్చి కారంని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చూసారు కదా ఎంత బాగుందో, వేడి వేడి రైస్లోకి సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి. సమ్మర్లో సొరకాయ తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. సో దానికి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని అందులోకి 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని కాస్త వేగేంత వరకు వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకోవాలి, కట్ చేసుకొని. నేను టొమాటో వేయట్లేదండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు టొమాటో. ఆనియన్ కూడా బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కాస్త పసుపు వేసుకొని, ఆనియన్ టొమాటో వేసినప్పుడు పసుపు ఉప్పు వేసామంటే పసుపు వేయడం వల్ల ఆయిల్ ఎగరకుండా ఉంటుంది, ఉప్పు వేయడం వల్ల టొమాటోలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చికారం కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. పచ్చికారం అంటే పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెప్పలు వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పచ్చికారం వేసాం కదా, కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 1 మినిట్ పాటు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసుకొని కలుపుకొని, మళ్ళీ మధ్య మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత చూసారు కదా, వాటర్ ఏమీ అవసరం లేదు ఇందులోకి, ఎందుకంటే సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, సో అందుకని వాటర్ అవసరం లేదు. అందులోంచి వచ్చే వాటరే సరిపోతుంది అనమాట, ఉడికిపోతుంది. అందులో లేత సొరకాయలు కదా మనం తీసుకుంది, మంచిగా కుక్ అయిపోద్ది. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ సొరకాయ ఈ విధంగా చేస్తే పచ్చికారంతో ఈ కూర. అసలు ఇది సొరకాయ కూరైనా అనిపించేలా ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. కావాలంటే టేస్ట్ చేయండి. నేను అన్నీ తెలిస్తేనే చెప్తానండి.
నేను ట్రై చేసి బాగుంది అనిపిస్తేనే చెప్తాను నేను, లేదు అంటే నేను రికమెండ్ చేయను. ఇందులోకి మిల్క్ వేస్తున్నాను ఒక కప్పు. మిల్క్ ప్లేస్లో కొబ్బరి, పచ్చి కొబ్బరి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. పచ్చి కొబ్బరిని మిక్సీకి వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ మిశ్రమాన్ని అయినా వేసుకోవచ్చు, లేదా పాలునైనా వేసుకోవచ్చు. మన ఇష్టం, మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నేనైతే పాలు వేసాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత మనకు చూస్తారు కదా, కూర ఇలా తయారైపోయింది, బాగా ఉడికిపోయింది. ఇంకొక 2 సెకండ్స్ కానీ ఉడికించుకున్నామంటే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా ఒక స్పూను, ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకొని అంతా కలిసే విధంగా కలిపేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పచ్చికారం సొరకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలిసింది. Thanks for watching.